ఓం. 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 స్థిర సుఖమాసనం. రిలాక్స్డ్గా కూర్చోండి, కన్నులను మూసుకోండి, చేతులను ఒళ్ళో ఉంచుకుంటాం. చిన్న చిరునవ్వు, దాంతోపాటుగా చక్కని లోతైనటువంటి శ్వాసక్రియ. అహమస్మి, అహమస్మి, అహమస్మి. యదానందలేశై సమానంది విశ్వం యదా భాస సత్వే తదా భాతి సర్వం యదాలోకనే రూపమన్యత్ సమస్తం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అహమస్మి, అహమస్మి, అహమస్మి.
అనంతం విభుం నిర్వికల్పం నిరీహం శివం సంగహీనం యదోంకారగమ్యం నిరాకారమత్యుజ్వలం మృత్యుహీనం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అనంతం విభుం నిర్వికల్పం నిరీహం శివం సంగహీనం ఓంకారగమ్యం నిరాకారం అత్యుజ్వలం మృత్యుహీనం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, తదేవాహమస్మి. ఒక్కొక్క పదము కూడా నిదిధ్యాసన చేయవలసినదే. ఇప్పుడు అనంతం ఇన్ఫైనట్, అవధులు లేనిది. అహం అనంతోస్మి, అనంతోస్మి, అనంతోస్మి. విభుం సర్వగతము, సర్వవ్యాపకము. విభు అంటే సర్వవ్యాపకం. అహం విభుం, అహం విభుం అనంతం విభుం.
I am Ananta Swarupa. There are no limitations. పరిచ్ఛిన్నత లేని, పరిచ్ఛేదరహితమైన. అతః అందువలన, విభుం సర్వవ్యాపకము. అనంతం విభుం అహమస్మి తదేవాహమస్మి. అనంతం విభుం. అదేమిటి, నేను ఎంత పరిచ్ఛిన్నుడుగా ఈ దేహంతో చూసుకుంటే కనపడుతున్నాను. సర్వవ్యాపకుడునలాగా ఈ ఊళ్ళో ఉంటే ఇంకో ఊళ్ళో లేను, ఈ కాలంలో ఉంటే ఇంకో కాలం. అవన్నీ నీ దేహాన్ని రా, నువ్వు కాదు. Don't attribute the conditioning of your body and your indriyas and mind to your tattva or swarupa. Don't assume that you are confined and limited and conditioned to this body alone. That is a false assumption. You are the Sarvavyapaka, the all-pervasive, the omnipresent. Anantam vibhum ahamasmi. Anantam, therefore vibhum ahamasmi. Tadevahamasmi. Anantam vibhum. I don't have any limitations whatsoever, and therefore I am all pervasive. All pervasive Akasha is the same as the Akasha which is in the pot. Similarly, it may appear I am the pot. I am not the pot. I am not the pot space. I am the whole space. Tadevahamasmi. Anantam vibhum.
That is one aspect. The other Tatastha Lakshana is Nirvikalpam. ఏ విధమైనటువంటి మార్పులు, వికల్పాలు, అట్రిబ్యూట్స్ లేవు. అయితే ఇప్పుడు రోజు కనిపిస్తున్న నేను చేస్తున్నాను అనుకుంటున్న ఈ వికల్పాలు, ఈ వృత్తులు, ఈ మార్పులు ఇవేమిటి? ఇవన్నీ నీ దేహేంద్రియ సంఘాతమునకు సంబంధించినవి. వీటిని స్వరూపాత్మ పైన ఆరోపించుకోకు. అక్కడ అధ్యస్థమైనవి మాత్రమే. ఆ అధ్యస్థమైన వాటిని తొలగించుకొని స్వరూపాత్మ అయినటువంటి నిర్వికల్ప ఆత్మ నీవే. దేర్ఫోర్ నిరీహం. ఈహ, చేష్ట, క్రియ, కోరిక అవేవి లేవు. చేష్టలు లేవు, క్రియలు లేవు, కోరికలు లేవు. Because I am Nirvikalpa, I am Niriha. నిర్వికల్పం తదేవాహమస్మి. నిరీహం తదేవాహమస్మి. అనంతం విభుం నిర్వికల్పం నిరీహం తదేవాహమస్మి. అనంతం విభుం నిర్వికల్పం నిరీహం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం అనంతం విభుం నిర్వికల్పం నిరీహం తదేవాహమస్మి తదేవాహమస్మి. అహమస్మి అహమస్మి. సంగహీనం ప్రపంచత్రయముతో నాకు ఏ సంబంధము లేదు. స్థూల ప్రపంచం, సూక్ష్మ ప్రపంచం, కారణ ప్రపంచం, అక్కడ ఉన్నటువంటి ప్రమాత ప్రమేయ ప్రమాణము అనేటటువంటి ఈ త్రిపుటితో నాకు సంగము లేదు. సంగహీనం అంటే సర్వమైనటువంటి మంటలు చల్లారిపోయాయి, ప్రపంచ ఉపశమమైనది. ఎప్పుడైతే ప్రపంచం ఉపశమమైనదో శాంతం. దేర్ఫోర్ శివం, అమంగళమేదియునూ లేదు, సర్వమంగళమే నా స్వరూపము. శివం సంగహీనం తదేవాహమస్మి. శివం అహమస్మి సంగహీనం తదేవాహమస్మి. శివం సంగహీనం తదేవాహమస్మి. ఎలా నేను తెలుసుకుంటాను దీన్ని? ఒక సింపుల్ మార్గం ఉంది, దాన్ని గట్టిగా పట్టుకో. యదోంకారగమ్యం ఓం ఓం ఓం. అభిధ్యాయిత ఓంకారం నిరంతరం అభిధ్యాయిత. ఆ ఓంకారానికి మధ్యనున్న నిశ్శబ్దం, ఆ నిశ్శబ్దాన్ని కూడా తెలుసుకుంటున్నటువంటి చైతన్యమే నేను. యదోంకారగమ్యం తదేవాహమస్మి. యదోంకారగమ్యం శివం సంగహీనం తదేవాహమస్మి. ఇప్పుడు 2 నిమిషాల పాటు ఓం is equal to అహమస్మి అనే భావనలో నిలిచి ఉంటాం. ఓం.
Om. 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 Take deep breath. Say Om fully. Om. Again. Om. Fill your lungs fully and then start Omkara. Om. Shivam Sangahinam Yadonkaragамyam Shivam Sangahinam Yadonkaragамyam Shivam Sangahinam Yadonkaragамyam Anantam Vibhum Nirvikalpam Niriham Anantam Vibhum Nirvikalpam Niriham Shivam Sangahinam Yadonkaragамyam Tadevahamismi Tadevahamismi Tadevahamismi.
అహమస్మి, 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 అహమస్మి. ఇంతలాగా మాకు బోధిస్తున్నారు. అటువంటి నాకు ఏదైనా ఒక ఆకారం ఉన్నదా? ఆ ఆకారం ఉంటే అది నువ్వు కాదురా. ఏ ఆకారమైనా నీవు అనుకుంటే అది నువ్వు కాదు. నిరాకారమత్యుజ్వలం మృత్యుహీనం. ఆకారం ఉంటే లిమిటెడ్, కండిషన్డ్, అన్ని ధర్మాలు వచ్చి పడతాయి జన్మ దగ్గర నుంచి మరణం వరకు. ఆకారమే లేదు, దేర్ఫోర్ మృత్యుహీనం. నిరాకారమత్యుజ్వలం మృత్యుహీనం. అతి ఉజ్జలం, జ్వలం అంటే ప్రకాశం, ఉజ్వలం ఎక్కువ ప్రకాశం, అత్యుజ్వలం ప్రకాశమునకే ప్రకాశం, స్వయం ప్రకాశం, జ్యోతి స్వరూపం, అత్యుజ్వలం మహోజ్వలం. నిరాకారమత్యుజ్వలం మృత్యుహీనం అత్యుజ్వలం నిరాకారం అతః మృత్యుహీనం. Who is that? తదేవాహమస్మి, తదేవాహమస్మి. మరి పరం బ్రహ్మ తదేవ నిత్యం పరం బ్రహ్మ, తదేవ నిత్యం పరం బ్రహ్మ, తదేవ అహమస్మి, పరం బ్రహ్మాహమస్మి, పరం బ్రహ్మాహమస్మి, పరం బ్రహ్మాహమస్మి. అహమస్మి, అహమస్మి. ఒక్కొక్క పదాన్ని ఈ అర్ధగంట అయిన తర్వాత కూర్చుని ఒక 10 సార్లు నిదిధ్యాసన చేయండి.
అనంతం విభుం నిర్వికల్పం నిరీహం, అనంతం విభుం నిర్వికల్పం నిరీహం, అనంతం విభుం నిర్వికల్పం నిరీహం, శివం సంగహీనం యదోంకారగమ్యం, శివం సంగహీనం యదోంకారగమ్యం, శివం సంగహీనం యదోంకారగమ్యం, నిరాకారమత్యుజ్వలం మృత్యుహీనం, నిరాకారమత్యుజ్వలం మృత్యుహీనం, నిరాకారమత్యుజ్వలం మృత్యుహీనం, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. యత్ అదృశ్యం అగ్రాహ్యం అగోత్రం అవర్ణం అచక్షుః అశ్రోత్రం అపాణిపదం నిత్యం విభుం సర్వగతం సుసూక్ష్మం అవ్యయం యద్భూతద్యోనిం పరిపశ్యంతి ధీరా. ముండకం. యత్తదద్రేశ్యమగ్రాహ్యమగోత్రమవర్ణమచక్షుశ్రోత్రం తదపాణిపదం నిత్యం విభుం సర్వగతం సుసూక్ష్మం తదవ్యయం యద్భూతయోనిం పరిపశ్యంతి ధీరా. అదే తాము అని తెలుసుకుంటున్నారు. ఎవరు? ధీరులు. నేను ధీరుడను కానా? ఎందుకు కాను? నేను నిదిధ్యాసన చేసి ధీరుడనై అదే విషయాన్ని తెలుసుకుంటాను. యత్తదద్రేశ్యం అగ్రాహ్యం అగోత్రం అవర్ణం అచక్షుశ్రోత్రం తదపాణిపదం నిత్యం విభుం సర్వగతం సుసూక్ష్మం తదవ్యయం ఏతద్భూతయోనిం పరిపశ్యంతి ధీరా.
అహమస్మి, అహమస్మి. ఏతద్వై సత్యకామా పరం చ పరం బ్రహ్మ యదోంకారః. ఓయి సత్యకామ, ఏతద్వై సత్యకామ పరం చ అపరం బ్రహ్మ యదోంకారః. ఎవరా సత్యకాముడు? అబ్బే, ఆయన శిష్యుడు గారు. సత్యాన్ని కామిస్తున్న మనమందరము కూడా సత్యకాములమే. ఓయి సత్యకామ, ఓయి భారత అంటే ఎవరైతే ఆ వెలుగు పైన రతి కలిగి ఉన్నారో వారే భారతుడు. అలాగే సత్యకామ ఏతద్వై చ అపరం చ పరం బ్రహ్మ ఓంకార తస్మాత్ విద్వాన్ ఏతానైవ ఏకేన అన్యతరం అన్వేతి. నీకు సంపదలు, పేరు ప్రతిష్టలు, కోరికలు కావాలా? ఓంకారం పట్టుకో. అవి నేను వద్దు, నాకు అవి కావు అన్నావా? నిధిధ్యాసనలోనున్నావా? అదే ఓంకారాన్ని పట్టుకో. తస్మాద్ విద్వాన్ ఏతే నైవాయతనేన ఏకతరం అన్వేతి. ఈ ఆలంబనంతోనే ఏదో ఒక దానిని పొందవచ్చు రెండిటిలో. ప్రశ్నోపనిషత్తులో 5-6 శ్లోకం భాష్యాన్ని, దాని వీడియోను చూడండి. తిస్రో మాత్రా మృత్యుమత్య ప్రయుక్త అన్యోన్యసక్త అనవిప్రయుక్త క్రియాసు బాహ్యాభ్యంతర మధ్యమాసు సమ్యక్ ప్రయుక్తాసు నకంపతే జ్ఞః. జ్ఞః జ్ఞాని నకంపతే, ఏ విధమైన వైబ్రేషన్, చిన్న వైబ్రేషన్ కూడా ఉండదు ఎప్పుడు. సమ్యక్ ప్రయుక్తాసు, ఓంకారాన్ని సమగ్రంగా ప్రయోగిస్తే. తిస్రో మాత్రా మృత్యుమత్య ప్రయుక్త అన్యోన్యసక్త అనవిప్రయుక్తా క్రియాసు బాహ్యాభ్యంతర మధ్యమాసు సమ్యక్ ప్రయుక్తాసు నకంపతే జ్ఞా. అహమస్మి, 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 అహమస్మి.
అహమస్మి, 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 అహమస్మి. స్వస్తి.